చెక్. మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా సూర్యుని సైతం ఎదిరించి రాజశేఖర రెడ్డి బిడ్డ కోసం మీ పనులు మానుకొని వచ్చారు. ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఎన్నికలు వచ్చేసాయమ్మా. సోమవారం పదమూడో తేదీ మళ్ళీ ఓట్లేయాలి, అవునా? ఎంత ఇస్తారట ఓటుకి? ఎంత ఇస్తారట అన్నా? ఎంత ఇస్తారట? ఇయరా? మూడు వేలు. మూడు వేలు. మూడు ప్లస్ మూడా? ఏమా ఎంత ఇస్తారట అమ్మా? ఎంత ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బే. ఈ ఎమ్మెల్యేకి పోదే పోయినసారి ఓట్లేశారు, అవునా? ఎంత సంపాదించుకున్నాడు అనుకుంటున్నారు? ఏమా యథేచ్ఛగా బెట్టింగ్లు కూడా చేస్తాడట కదా, పేకాటలు కూడా నడిపిస్తాడట కదా, గుట్కా మట్కా అన్ని వ్యాపారాలు చేస్తాడట, దొంగ నోట్లు కూడా అంట, అవునా? భూ కబ్జాలు అసలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు పువ్వులు ఆరు కాయలుగా డబ్బులు సంపాదించుకున్నాడట మీ ఎమ్మెల్యే, తెలుసా? ఆ డబ్బులన్నీ ఎవరి అనుకున్నారు? మీయే. ఆ డబ్బులన్నీ మీయే. ఇస్తే దంచి వసూలు చేయండి ఏమా. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి ఆలోచన చేయండి, ఎవరికి ఓటు వేస్తున్నాము, ఎందుకు ఓటు వేస్తున్నాము అని. పది సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పడి. పది సంవత్సరాలలో కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మన రాష్ట్రానికి. అభివృద్ధి లేదు, బిడ్డలకు ఉద్యోగాలు లేవు. పది సంవత్సరాలలో ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. ఇద్దరికీ బీజేపీ పార్టీతో పొత్తులు తొత్తులుగా కావాలి. కానీ ప్రజల ప్రయోజనాలు ఎవరికీ పట్టలేదు. మోడీ అధికారంలో ఉన్నారు, స్వప్రయోజనాల కోసం ఇద్దరు మోడీని పట్టుకొని వేలాడుతున్నారు. మన రాష్ట్రంలో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది, అర్థమవుతుందా తల్లి? మోడీతో చంద్రబాబు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. చంద్రబాబుకి మోడీతో పొత్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తయ్యారు. ఇద్దరికీ పెద్ద తేడా లేదు. ప్రజల ప్రయోజనాలనైతే తాకట్టు పెట్టారు, ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు, పోలవరం ప్రాజెక్టు తాకట్టు పెట్టారు, రాజధాని కూడా తాకట్టు పెట్టారు. కడప స్టీల్ ఫ్యాక్టరీ ఎవరమ్మా మీ ఎంపీ? ఓట్లేసి గెలిపించారు కదా, గొడ్డలి అవినాష్ రెడ్డి.
అవునా? కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఎప్పుడైనా కొట్లాడా? పార్లమెంట్లో ఒక్కసారైనా గొంతెత్తాడా? ఢిల్లీకి వెళ్ళాడు అంటే ఎందుకు వెళ్ళాడు? ఆయన ఆయన కాపాడుకోవడం కోసం, సిబిఐతో మేనేజ్ చేసుకోవడం కోసం వెళ్ళాడు తప్పితే ఒక్కసారైనా ప్రజల కోసం కొట్లాడా? మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి తల్లి వీళ్ళకు ఓట్లు? పది సంవత్సరాలైందే, పది సంవత్సరాలైంది, ఇప్పటికి ఒక రాజధాని అయినా ఉందా మనకు? చంద్రబాబు గారు ఏమన్నారు? అమరావతిని సింగపూర్ చేస్తానన్నాడు. త్రీడీ సినిమాలు చూపించాడు, గుర్తుందా తల్లి? అమరావతి కాస్త భ్రమరావతి అయిపోయింది. ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు చంద్రబాబు గారు. ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనకు ఒకటి సరిపోలేదు, మూడు రాజధానీలు కావాలి అన్నాడు. అయినాయా? మూడిట్లో ఒకటైనా అయిందా? ఈరోజు తలెత్తుకొని ఇది మా రాజధాని అని చెప్పుకునేటట్టు ఒక్క రాజధాని అయినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉందా? మన బిడ్డలు వెళ్ళి ఉద్యోగాలు చేసుకునేటట్టు పరిస్థితి ఉందా? ఏముందమ్మా? పక్కన బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది. మనకేముంది? మనకేముంది తల్లి? చేతిలో చిప్పు ఉంది, నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది. చంద్రబాబుని జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఓట్లేస్తే వాళ్ళ స్వప్రయోజనాల కోసము మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారు బీజేపీ పార్టీ. మళ్ళీ మళ్ళీ వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలో ఆలోచన చేయండి. కడప రాజకీయాలు అందరూ చూస్తున్నారు. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తుంది. ఎందుకని? ఎందుకంటే వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు, చేయించారు అని సిబిఐ ఆరోపించి అక్యూజ్డ్గా చేసిన అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా కాపాడటమే కాకుండా ఈరోజు మళ్ళీ అదే అవినాష్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చి మళ్ళీ ఎంపీగా నిలబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది భావ్యమేనా? ఎవరమ్మా వివేకానంద రెడ్డి గారు? ఎవరు? రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు. రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా. అంతేకాదు, ప్రజలకు ఎంత సేవ చేశాడు వివేకానంద రెడ్డి గారు. ఎవరైనా సార్ వివేకం సార్ నాకు ఈ పని ఉంది అని అడిగితే వాళ్ళని ఆయన బండిలోనే కూర్చోబెట్టుకొని ఆఫీసర్ వరకు తీసుకెళ్లి అక్కడికక్కడే పరిష్కరించి మాట్లాడి పరిష్కరించేవాడు వివేకానంద రెడ్డి గారు. అలాంటి ప్రజానాయకుడు ఈరోజు భూతద్దంలో పెట్టుకుని వెతికి చూసినా దొరకడు. ఆ మహానాయకుడంట నెలకు ఇరవై ఏడు రోజులు ట్రైన్లలోనే గడుపుతాడట. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి, ఈ పని చేయడానికి ఆ పని చేయడానికి. అలాంటిది వివేకానంద రెడ్డి గారిని రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడు, ముఖ్యమంత్రిగా రెండు సార్లు గెలిచిన రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముణ్ణి ఏడు సార్లు గొడ్డలితో నరికి నరికి క్రూరంగా ఘోరంగా చంపితే ఈ రోజు వరకు న్యాయం జరిగిందా?
జరిగిందా? వివేకానంద రెడ్డి బిడ్డ న్యాయం కోసం తట్టని తలుపు లేదు, ఎక్కని కోటు మెట్టు లేదు, న్యాయం కోసం ఐదు సంవత్సరాలుగా తిరుగుతూనే ఉంది పాపం. ఐదు సంవత్సరాలుగా వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ నేల గడ్డ మీద న్యాయం కోసం అడుగుతూనే ఉంది, ఘోషిస్తూనే ఉంది. న్యాయం జరిగిందా? ఎందుకు జరగలేదమ్మా? ఎందుకంటే సాక్షాత్ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి తన అధికారాన్ని అడ్డు వేసి అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు. అవినాష్ రెడ్డి దోషి అని మాకు తెలియదమ్మా. ఐదు సంవత్సరాల కిందట హత్య ఎవరు చేశారో మాకు తెలియదు. కానీ సిబిఐ ఎంక్వైరీ చేస్తే అవినాష్ రెడ్డి హత్య చేయించారు అని అన్ని సాక్ష్యాలు ఆధారాలు అన్నీ ఉన్నాయి. గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్ అయితేనేమి, ఫోన్ కాల్ రికార్డ్స్ అయితేనేమి, డబ్బులు చేతులు మారడం అయితేనేమి, అన్ని సాక్ష్యాలు ఆధారాలు అన్ని అవినాష్ దిక్కు చూపిస్తూ సిబిఐ ఛార్జ్ షీట్లో అక్యూస్డ్గా దోషిగా అవినాష్ రెడ్డి గారిని చేర్చడం కూడా జరిగింది. మరి అలాంటి అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారికి కాపాడాల్సిన అవసరం ఏముంది? ఒకసారి ఆలోచించండి. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి హంతకుల్ని కాపాడితే ఇక ప్రజలకు న్యాయం జరుగుతుందా? రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడికే న్యాయం జరగలేదే, న్యాయం జరుగుతుందా? యథా లీడర్ తథా కాడర్ అన్నట్టు మీ ఎమ్మెల్యే కూడా అడ్డొచ్చిన వాళ్ళని హత్యలు చేపిస్తారంట కదా గొడ్డలితో, అవునా? నిజమేనా? ఎలా తయారయ్యారు తల్లి? ఇందుకేనా వీళ్ళను ఓట్లేసింది?
నందం వెంకట సుబ్బయ్య బీసీ నాయకులు. నందం వెంకట నందం వెంకట సుబ్బయ్య బీసీ నాయకులు.
పేరు చెప్పండి. ఆయనని గొడ్డలితో హత్య చేపించారంట మీ ఎమ్మెల్యే, నిజమేనా? మరి ఎలా తయారయ్యాయమ్మా రాజకీయాలు? ఒక్కసారి ఆలోచన చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి నేరస్తులకి ఓట్లు వేయాలా లేదా? ఒకసారి ఆలోచన చేయండి. వీళ్ళ చేతుల్లో మన బిడ్డల భవిష్యత్తు పెడితే రేపు ఏమవుతుంది? ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప ఎంపీ స్థానానికి పోటీ చేస్తుంది. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారు అని సిబిఐ ఆరోపిస్తున్న అవినాష్ రెడ్డి ఎంపీగా కావాలో మీరు తేల్చుకోవాల్సిన సమయం ఉంది. ఒక పక్క న్యాయం ఉంది, ఇంకో పక్క నేరం ఉంది. మీరు ఏ వైపు? ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు అధికారం ఉంది. మీరు ఏ వైపు? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు నిలబడింది అంటే దానికి కారణం వివేకానంద రెడ్డి గారి ఆఖరి కోరిక, నేను ఎంపీగా నిలబడి గెలవాలి అని. ఆ రోజే నేను మాటునింటే ఎన్ని అనార్థాలు ఆగిపోయి ఉండును. ఆ రోజు వినలేదు, ఇంతవరకు వచ్చింది. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది, ఇంత ఘోరం జరిగింది, ఐదు సంవత్సరాలైనా ఈ రోజు వరకు న్యాయం జరగలేదు. అందుకే ఈరోజు ప్రజా కోర్టులో తేల్చుకోవాలని రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ మీ ముందు కొంగు చాచి న్యాయాన్ని అడుగుతున్నారు. ఒకసారి ఆలోచన చేయండి.
న్యాయాన్ని గెలిపించండి. రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది, నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను, పులి కడుపున పులే పుడుతుంది, దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అలాగని అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకప్పుడు మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసింది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చెల్లెల్లాగా. కానీ ఈరోజు ఒక అన్యాయం జరుగుతుంటే ఇది అన్యాయము అని చెప్తుంది కూడా ఈ రాజశేఖర రెడ్డి బిడ్డే. ఎందుకంటే ఈరోజు మళ్ళీ హంతకులు చట్టసభలకు వెళ్ళడానికి వీలు లేదు. మళ్ళీ హత్య చేయించిన వాళ్ళు అధికారంలోకి వచ్చి అధికారాన్ని మళ్ళీ తప్పించుకోవడానికి వాడుకోవడానికి వీలు లేదని ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యం చేసింది. మీరు రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తారో ఓడిస్తారో మీ ఇష్టం. రాజశేఖర రెడ్డి బిడ్డ ఓడిపోతే నేరం గెలిచినట్టు అవుతుంది. అందుకే ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, మీరు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు సేవ చేశారో నేను మాటిస్తున్నాను, వాళ్ళలాగా నేను మీకు సేవ చేస్తా, మీకు అందుబాటులో ఉంటా. నన్ను గెలిపించండి. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది, మీ గొంతు అవుతుంది, మీకోసం కొట్లాడుతుంది. మీరు రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి. ఈ గడ్డ మీదనే రాజశేఖర రెడ్డి బిడ్డ బతుకుతుంది. ఈ గడ్డ బిడ్డలకే రాజశేఖర రెడ్డి బిడ్డ జీవితాన్ని అంకితం చేస్తుంది. మనస్ఫూర్తిగా రాజశేఖర రెడ్డి బిడ్డను గొప్ప మెజారిటీతో గెలిపించాలని, హస్తం గుర్తు మీద ఓటేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ చేతులు జోడించి ప్రార్థించడమే కాదు, అన్నను నజీర్ అన్నను ఎమ్మెల్యేగా హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అమ్మా గుర్తు చాలా ముఖ్యం. హస్తం గుర్తమ్మా, రాజశేఖర రెడ్డి గుర్తు, హస్తం గుర్తు, అభయ హస్తం అవుతుంది అమ్మా. చేయి గుర్తు, చేయి లేకపోతే ఏమీ లేదు, అవునా? ఆశీర్వదించండి. హస్తం గుర్తు అన్న ఆశీర్వదించండి, అమ్మ ఆశీర్వదించండి, అమ్మ న్యాయాన్ని గెలిపించండి, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి.